హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు నేను ధైర్యం గురించి చెప్తున్నానండి. మీకు ధైర్యం లేదని కాదు, ఏ సమస్య వచ్చినా, పెద్దతనం వచ్చినా, కుర్రాళ్ళకు ఉద్యోగాలు రావాలన్నా, ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు అవ్వాలన్నా, ఇంట్లో ఏమైనా సమస్యలున్నా అన్నిటికీ కింద మీద అయిపోకుండా ధైర్యంగా ఉండాలండి. నేను ఇదివరకు ఒకసారి చెప్పాను, విక్రమాదిత్యుడు ఆయన గ్రహస్థితి బాగుండక అన్ని లక్ష్ములు ఆయన దగ్గర నుంచి వెళ్ళిపోతుంటే మౌనంగా ఊరుకుని ధైర్యలక్ష్మి వెళ్ళిపోతుంటే మాత్రం కన్నీరు కార్చాడు. తల్లి, నువ్వు ఒక్కతి నాతో ఉంటే నేను తిరిగి అన్నిటినీ, అన్ని లక్ష్ముల్ని జయించగలను, మళ్ళీ నా దగ్గరికి వస్తాయి, నువ్వు మాత్రం నన్ను వదిలి వెళ్ళొద్దు అని చెప్పారు. అలాగే మన ధైర్యమే మన పరిస్థితుల ఒడిదుడుకుల నుంచి నిలబెడుతుందండి. ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వట్లని కుంగిపోయి వాళ్ళు ఉన్నారు, ఆ మగపిల్లలు సరైన మంచి ఉద్యోగం రాలేదని కుంగిపోయి వాళ్ళు ఉన్నారు. కానీ వీటన్నిటికీ ఒక కాలం ఉంటుందండి. ఆ టైంలో తప్పకుండా పనులు అవుతాయి. ఈ లోపల మన కృషి మనం చేస్తూ ఉండాలి. బెంగ పెట్టుకోవడం వల్ల ఒంట్లో అనారోగ్యం తప్ప అంతకన్నా ఏమీ ఉండదండి. ధైర్యమే మనని నిలబెడుతుంది. అలాగే పెద్దతనం వచ్చిన వాళ్ళు ఎలాగా జీవితం ఎలా గడుస్తుంది అని కూడా బెంగ పెట్టుకోవద్దు. ధైర్యంగా ఉండండి, కాలమే ముందుకు తీసుకువెళ్తుంది. అన్ని విషయాల్లోనూ మనకు కావాల్సిన ధైర్యం అండి. ఎప్పుడైతే మన మనసులో పిరికితనం ఆవరించిందో మనం ఏ పని చెయ్యలేము, ఒక్క అడుగు ముందుకు వెయ్యలేము. అందుకని అందరూ ధైర్యంగా ఉండాలి, ధైర్యంగా ఉండండి. అవే పరిస్థితులు క్రమక్రమంగా మన దారిలోకి వచ్చి మనకు అనుకూలంగా మారుతాయి. మాకు తెలుసు అని అనుకోవచ్చు, అంటే కొంతమంది అలా అంటూ ఉంటారు. తెలియదని కాదండి, కానీ ఒక విషయాన్ని మనకు తెలిసిన దానికన్నా ఇంకోళ్ళు చెప్తే దానికి ఇంకొంచెం చేయూతనిచ్చినట్టు ఉంటుంది కదా, అందుకు చెప్తున్నాను. అందరూ ధైర్యంగా ఉండి ఎవరి పరిస్థితులను వాళ్ళని ఎదుర్కొనే శక్తిని సంపాదించుకోండి. ఉంటాను, మీ Vijaya పన్నాల.